ఇదన్న రాయి, ఇది అన్న ఎక్కడికి వచ్చింది అడిగిన రాయి.
అదిగో.
నువ్వు అన్నయ్య ఉరికొస్తాను లైవ్
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో Bnr bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జతగా ఆర్ఎస్ఆర్ బుల్స్ రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
వాడేంది రాళ్ళు ఇసిరేస్తున్నాడు. నేను ఇసిరేస్తా వాడు ఇసిరేసింది.
250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వాడు రాయి చూసి నేను రాయి చూసాను చూసింది. ఇదిగో ఇదిగో అన్న ఇదిగో చూడు.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
మొత్తం లేవాలట, అటే కొడతారు.
13వ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. అమ్మ దూరంగా ఉండండి అమ్మా, మీరు దూరంగా ఉండండి.
ఐదు మధ్యలో దొరుకుతున్నాను.
Bnr bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాడు చూడు ఎంత
వాడు చూడు ఎంత రాయి
అన్నా తిప్పన్నా.
అదే
ఏయ్ నేను రాయి చూడు ఎంత చూపిస్తున్నాడు.
మనదే మన కాదు.
నీ అమ్మాడు పిల్లగాడు తెలియదని ఇస్తే అంటారు. నీ తల్లి గోలగా వస్తుందా? వాడు చూడని ఎంత రాయి లేపుతుండు.
చూపిస్తాడు.
అదిగో వాడు చూపించాను, వాడు చూపెడతాడు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తలకాయ బయలుదేరి
ఒకటి.
డ్రైవర్ ఎప్పుడు అవుతుంది
Bnr bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు రావాలండి. రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి 5 నిమిషాల్లో.
వాడు రెండు చూపిస్తున్నాడు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఊరి
బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు రావాలి. 14వ జతగా బ్రదర్ జోసెఫ్ తంబి ఆశీస్సులతో పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లగడపాటి అంజిబాబు చౌదరి గారు, సంతగుడిపాడు, చంద్ర.
కూడా
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
గట్టినే ఉన్నది కొంచెం సన్నమాట.
5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రాలేదు బ్రదర్. వాడు వాడు
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. తీసుకురావాలి మీ జతని. రావాలంటే కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
ఎవరికన్నా లోపల బయట
మరి బూట్లన్నీ టెస్ట్ చేస్తున్నారు ఇక, టెస్టే తోలుతున్నారు ఇక.
లోడ్ కోసం.
ఊరు దాని అమ్మ గొడ్డ మూసుకో ఎర్ర పోసి దాన్ని వీళ్ళు పోసారు.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఆర్కే బుల్స్,
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు, రాఘవాపురం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలి మీ జత రావాలండి త్వరగా. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి 2 నిమిషాల్లో. 14వ జత వారు రెడీగా ఉండాలి.
అది 70 30 పక్కన బండ కింద పడుతుంది. ఈ టైంలో బాగా ఉపయోగపడుతుంది.
వడ్లపూడి.
తెనాలి
ఈ రెండు.
అవి మొత్తం
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నెక్స్ట్ రోజు వస్తూనే ఉన్నాయి.
మా ఊరి.
అది లోన్
13వ జత వారు రెడీగా ఉన్నారు. 14వ జత వారు రెడీ చేసుకోవాలి. Bnr bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
నాకు డ్రైవరా? నాకు డ్రైవర్ చెప్పు.
6 బార్లు అవుతున్నారు సార్.
9వ రౌండ్ 2205 నిమిషముల ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు రెడీగా ఉన్నారు. 14వ జత వారు రెడీ చేసుకోవాలి.
ఇది ఏడా బాడీ లేవు
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో Bnr bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జాతి అది వేసి తింటున్నాను. నాకు అప్పుడు కన్నానంటే నేను అన్న ఏ ఎడపట్లే తగులుకున్నాను ఈ బ్యాగ్ పట్టట్లేదు అంటారు.
4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏమో మొన్న బ్రాహ్మణులు బామలు పెట్టిన అనుకుంటా
ఏడపడ్డది.
ఇవాళ దగ్గర వినపడుతుంది.
బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
దగ్గర దూరం ఆడింది
12వ జతగా
30 వచ్చింది.
మా ఊరు రాకపోయి నైట్ పొద్దున్న కొద్దిగా
ఏడకే యాడికి?
ఏ రూమ్ ఉందండి
యాడా? ఏ ఊరు?
రాంపూరు.
ఇవన్నీ నచ్చియా?
ఒక చేతితో చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
బైక్ గంట జర్నీ అంటే
3 నిమిషములు ఉన్నది.
ఊరు మొత్తం చుట్టూ తిరిగి వచ్చారు.
3 నిమిషములు ఉన్నది.
రాలేదు బ్రదర్. ఒంగోలు బుల్ ఛానల్ గారు
రాలేదియా?
ఏ ఏపీ కదా, ఏపీగా బాగా ఇదిగో నాకు
వచ్చారు.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి, వారి టీంకి, వారి యొక్క సహాయకులకి భోజనాలు ఏర్పాటు చేశారు. వారు వెళ్ళి భోజనం చేయాలి ఆంజనేయ స్వామి గుడి దగ్గర. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది.
తిననా తిననా టైం ఎంత? నిమిషంన్నర.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 36 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 36 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు.
రాలేదు బ్రదర్.
Bnr bulls బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంకటేశ్వరరావు ట్రాక్టర్ రాని అయ్యా. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 36 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 36 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది.
డైలీ
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 36 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలోను, 57 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయము పూర్తయినది.
అదే బాటిల్స్ ఉండాలి, అది ఉండాలి.
BNR Nandi breeding bull centre Battula Srinivasarao గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3313 అడుగుల 3 అంగుళములు. 3313 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.